హాయ్ అండి, ఈరోజు నేను టమోటా పచ్చిమిరపకాయలు పచ్చికారం దంచుతున్నానండి. ఎలా దంచుతున్నానో చూపించేస్తాను. టమోటాలు బాగా శుభ్రంగా కడుక్కొని అలా ముక్కలు చేసుకున్నాను. ఉల్లిపాయ అలా ముక్కలు చేసుకున్నాను. వెల్లుల్లి కొద్దిగా, ఉప్పు, పచ్చిమిర్చి సరిపడమైన పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. ఇందులోకే కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను, దంచుకుంటున్నాను. చూడండి, వెల్లుల్లి కూడా వేస్తున్నాను ఇందులోకి. దంచుకుంటే బాగుంటుంది. ఇది బాగా మెదగాల. టమాటా వేసినాక నీళ్లు ఊరుతుంది. ఈ మాత్రము మెదిగితే చాలండి. ఉచ్చి పచ్చిగా దంచితేనే బాగుంటుంది కారము. ఇప్పుడు టమోటా ముక్క వేసుకొని నీళ్లు పడకుండా కొద్ది కొద్దిగా దంచుకుందాం. అన్ని టమోటాలు అట్టే వేసుకుందాము. రెండు రెండు ముక్కలు వేసుకొని అప్పుడు బాగా మెదుగుతుంది, లేకపోతే కళ్ళల్లో ఎగిరి పడుతుందండి. చూడండి, అంతా ఈ విధంగా దంచుకోవాలా. ఈ కారం చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలోకి. ఇలాగే నీళ్లు ఎగిరిపోతూ ఉంటాయి. కొద్ది కొద్దిగా వేసుకొని టమాటాలు దంచుకొని మళ్ళీ అన్నీ కలిసి ఒకసారి వేసుకొని దంచుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని దంచుకుందామండి ఒక్కొక్కటి. చూడండి, ఈ విధంగా అంతా దంచుకోవాలా. మిక్సీకైనా కొట్టుకోవచ్చండి ఇది. ఇదే విధంగా వేసుకొని కొట్టుకోండి. ఇంకా మెదిగిపోయిందండి, తీసేస్తాము. బాగా సమంగా దంచుకోవాలి రోలు నుండి. చూడండి, తోడేస్తున్నాను. ఇలా అంతా తోడేసుకున్నా ఇలా. చూడండి, టమోటా పచ్చిమిరపకాయలు పచ్చికారం అండి. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం లేకి చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి చేసుకొని చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.